సరే, పెద్దలు ఇచ్చారు. నేను అసెంబ్లీలో మాట్లాడుతూ మీరు అందరూ చూసి ఉంటారు. నాకు మీరు ఇచ్చింది, chandrababu నాయుడు గారు నాకు ఇచ్చింది పదవి కాదు, బాధ్యత. ఆ బాధ్యత భుజాల వేసుకొని నేను పనిచేస్తాను. నష్టపోయిన ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. మీరందరూ ఎంతో కష్టపడి నన్ను 5 సంవత్సరాలు ఈ పోలీసులు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు మీకు తెలుసు. ఏ పోలీసులైతే గోడ దూకి నన్ను అరెస్ట్ చేశారో అదే పోలీసులు నాకు సెల్యూట్ కొడుతున్నారు. అది దేవుడు రాసిన స్క్రిప్ట్. అదే దేవుడు రాసిన స్క్రిప్ట్ అంటారు చూసారా, అదే. అంటే మనం కూడా నేను మనం చేస్తాను. ఇవాళ నా మీద చాలా బాధ్యత ఉంది. అసెంబ్లీని రన్ చేయాలి. 175 మంది ఎమ్మెల్యేని నేను కంట్రోల్ చేసుకుంటూ నడిపించాలి. మరో పక్క నాకు జీవితాన్ని ఇచ్చిన మిమ్మల్ని అందరినీ కాపాడుకోవాలి అన్ని పరంగా. ఇంత బాధ్యత నాకు ఉంది. అందుకని మనం చేస్తాను. నాకు వయసులో ఈ వయసులో కూడా కష్టపడి ఈ 5 సంవత్సరాలు కష్టపడి మీరు అడిగిన కార్యక్రమాలు చేసి మీ అందరి తాలూకు రుణం తీసుకుంటారని చెప్పి మేము మనం చేస్తున్నాను. ఇవాళ కేవలం రమేష్ గారు నేను వచ్చింది ఏంటంటే, మన ఎలక్షన్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీరు చూశారు. 5 సంవత్సరాలు ఎన్ని కేసులు పెట్టారు మీరు చూశారు. నా మీదే కాదు, నాకు సపోర్ట్ చేసిన నాయకులందరి మీద కేసులు పెట్టారు, దౌర్జన్యం చేశారు. ఇంటికి వచ్చి గోడ దూకి మెడల మీద చేసి పోలీస్ జీప్ ఎక్కించారు నన్ను. చూద్దాం దేవుడి దయ వల్ల ఏం చేస్తుంది చూడండి. ఇంకా ఇంకా చూస్తారు, ఇంకా చూస్తారు. ఏదేమైనా కక్ష సాధింపు కాదు మనకు కావాల్సింది. ఆడేదో కొట్టాడే మనం కొట్టడం కాదు మన లక్ష్యం. అంటే మనల్ని ఏదేది కోరి జనం ఓటేశారో అది చేసి జనం ద్వారా రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఈవేళ మా అందరి మీద ఉంది. అది తీరుస్తాం. రేపు 1వ తారీఖు నుంచి పెన్షన్ 7,000 రూపాయలు ఇస్తున్నాం. తెలుసా మీకు? తెలుసా? అంటే ఇక్కడ ఉన్న మన మండల నాయకుల్ని, గ్రామ నాయకుల్ని కోరేది ఏంటంటే,
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.